హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇదేం వీడియో అంటే మనీ saving వీడియో. లేడీస్ ఎలా అన్ని సేవింగ్స్ చేయొచ్చు అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. యూస్ఫుల్గా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఇంతవరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి రికమెండేషన్ చేయండి. ఇంకొక విషయం అంటే ఈ మధ్యకాలంలో కొంచెం వ్యూస్ తగ్గిపోయినాయి అండి. ఎందువలన తెలియడంలా. ఏమంటే నాకు టైటిల్ సింపుల్గానే పెడతాను, పెద్ద ఇదిగా పెట్టను. కొన్నిటికి బాగా క్లిక్ అవుతుంది ఆ టైటిల్. టైటిల్ బాగుంటేనే కదా ఓపెన్ చేస్తారు ఎవరైనా సరే అని అనుకోవచ్చు మీరు. ఇప్పుడు బయట వాళ్ళ గురించి తెలియదు కానీ మన సబ్స్క్రైబర్స్ గురించి చెప్తున్నా. టూ ఇయర్స్ పైన మీరు త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర కదా, టూ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇన్ని రోజులుగా మీరు చూస్తూ ఉన్నారు. వీడియోస్ గురించి మీకు తెలుస్తుంది కదా, ఎలాంటి వీడియోస్ ఉంటాయి, యూస్ఫుల్ అయిందో ఉంటుంది, లేదు ఏదో ఒక అభిప్రాయం మీకు ఉంటుంది కదా, మీరైనా చూడొచ్చు కదండి. ఎందుకంటే టైటిల్ అలా ఉన్నా కూడా లోపల మ్యాటర్ మంచిగానే నేను మీకు యూస్ఫుల్ అయ్యేదానిలానే పెడతానమాట. అందుకని టైటిల్ని చూసి ఓపెన్ చేయకుండా ఉండకండి. చెప్పాను కదా, ఒక్కోసారి సరిగ్గా పెట్టడం రాదు, అందువలన అది మంచి వీడియో అయినా కూడా పోదనమాట. అందుకని దయచేసి చాలామంది ఉన్నారు కదా, మీరందరు చూసినా కూడా నాకు ఒక ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మంది చూస్తే బాగుంటుంది. అట్లీస్ట్ ఒక రోజుకి ఫైవ్ థౌజండ్ వ్యూస్ అన్నా వస్తే బాగుంటుందండి. చూడండి ఓపెన్ చేసి, సరేనా? నమ్మకం ఉన్నట్లయితే వీళ్ళు మంచి వీడియోసే పెడతారు, లోపల మ్యాటర్ బాగుంటుంది అని అనిపించినట్లయితే తప్పకుండా టైటిల్ ఎలా ఉన్నా కూడా ఓపెన్ చేసి చూడండి, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. ఏమంటే రెండు రోజులుగా కొంచెం బిజీ, ఒక మ్యారేజ్ వచ్చిందండి. మ్యారేజ్ అంటే రిలేటివ్స్ అంటే రిలేటివ్స్ కాదు, ఫ్రెండ్స్. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండు వాళ్ళ బాబు మ్యారేజ్. ఏదో ఫ్రెండ్ అంటే ఎప్పుడన్నా రావటం పోవటం కాదు, బాగా క్లోజ్ అనమాట మాకు వాళ్ళు. అబ్బాయి వాళ్ళ ఊరు వేరే చోట, వన్ అవర్ డిస్టెన్స్. ఏమన్నా కావాలన్నా చేసి పెట్టడం అలా చేస్తాను నేను ఒక్కడే ఉన్నప్పుడు. ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయాడు, ఇక్కడ ఉండేవాడు ఫస్ట్లో, అలా ఇచ్చేవాళ్ళం. అందుకని బాగా క్లోజ్ అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, కొంచెం చూసుకోండి అంటే కొన్నిసార్లు ఒళ్ళు బాగోలేకుండా అయిపోతుంది, ఏమన్నా కూరలు అడిగితే కొంచెం ఇవ్వండి బాబుకని చెప్పేవాళ్ళు అనమాట. తండ్రి లేడండి, కోవిడ్లో చనిపోయారు. ఆ జాబే ఈ బాబు చేస్తున్నాడు, గవర్నమెంట్ జాబ్ అనమాట, జేఈగా ఉన్నాడు.
మ్యారేజ్. అందుకని టూ డేస్ కొంచెం బిజీ. రెండు రోజులు పెళ్ళి జరిగిద్దండి ఇక్కడ, మనలాగా కాదనమాట. ఫస్ట్ రోజే వీళ్ళు ఇక్కడ రిసెప్షన్ చేస్తారు. ఒకళ్ళు అడిగారు అందుకని చెప్తున్న విషయం. ఫస్ట్ రోజు ఈవినింగ్ రిసెప్షన్ చేస్తారు, మ్యారేజ్కి ముందే చేసేస్తారు రిసెప్షన్. మరుసటి రోజు పొద్దున్నే మ్యారేజ్ వచ్చేసి టైమింగ్స్ ఏమంటే సిక్స్ నుంచి సెవెన్ థర్టీ లోపు ఒకటి, నైన్ లోపు ఒకటి, రెండు ముహూర్తాలు ఉంటాయి. దాని తర్వాత ముహూర్తాలు అనేవి ఉండవు. ఈ రెండు టైమింగ్స్లోనే పెళ్ళి జరుగుతుందండి. ఆ తర్వాత చెయ్యరు, మధ్యాహ్నం నైట్ అలా చెయ్యరు. యాక్చువల్గా చెయ్యకూడదంటండి, పొద్దున్నే చెయ్యాలి. ఒకటి బ్రహ్మ ముహూర్తంలో, లేదా ఆ నైన్ లోపల చెయ్యాలి, లేకపోతే సెవెన్ లోపలే పెళ్ళి అనేది చెయ్యాలి అని చెప్తున్నారనమాట. ఏ టైంలో పడితే ఆ టైంలో చేయకూడదని ఒకళ్ళు అడిగారు, ఏం చేస్తారు ఇక్కడ మ్యారేజ్ కంటే. ఇప్పుడు ఈ అబ్బాయి మంచి జాబ్లో ఉన్నాడు కదండి, ఇలా ఉంటే కనుక జాబు జేఈగా ఉన్నాడు ఉంటే కనుక వంద సెవర్లు కూడా వేస్తారు, బండి తీసిస్తారు. ఇంకా అమ్మాయి పేరు మీద ప్రాపర్టీస్ ఏమన్నా పెట్టడానికి కూడా ఛాన్స్ ఉంది, స్థలంగా లేకపోతే ఏదన్నా ఇల్లు ఇలా ఇస్తారు. ఈ జాబ్ మంచి జాబ్ కాబట్టి మామూలుగా అబ్బాయి మంచి జాబు కొంచెం వసతిగా ఉన్నారంటే ఇలా వేస్తారండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి ప్రజెంట్ వచ్చి హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ సెవెన్స్ పోతూ ఉంది. థర్టీ ఫైవ్ అంటే కొంచెం తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకే థర్టీ ఫైవ్ ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళందరికీ సిక్స్టీ సెవెంటీ హండ్రెడ్ ఇలా పోతూ ఉందండి. ఇంకేమైనా ఇస్తారా డౌరీలు అని అడిగితే డౌరీలు అన్నీ ఇవ్వరు, అమ్మాయికే గోల్డ్ వేస్తారు, అబ్బాయికి కొంత గోల్డ్ ఫైవ్ నుంచి ట్వంటీ వరకు వేస్తున్నారు అబ్బాయికి, ఇద్దరికి కలిపి హండ్రెడ్ అలా వేస్తున్నారండి. ఇంకా డౌరీ మనీ అదన్నీ ఏమీ లేదు. ఒకటి అమ్మాయి వాళ్ళ ఇంటి వైపు పెళ్లి చేస్తారు, కొన్ని చోట్ల అబ్బాయి ఇంటి వైపే చేస్తారు. ఇప్పుడు వచ్చి కొత్తగా ఇద్దరు చెరిసగం షేర్ చేసుకొని చేసుకుంటున్నారు. ఇలా పోతుంది, బట్టలు తీసి ఇవ్వాలి, ఇంతేనండి ఇక్కడ. మళ్ళీ వెండి సామాన్ ఇస్తారు, బాగా దండిగా వెండి సామాన్ ఇస్తారు వాళ్ళ వాళ్ళ వసతికి తగినట్లుగా. తర్వాత మంచం, బీరువా, ఇప్పుడు వచ్చి టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ ఇస్తున్నారు. ఇస్తూ ఉండగా మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే అబ్బాయి అమ్మ నాన్నతో ఉండేటట్లయితే వద్దు మాకు సామాను, అది మీ అమ్మాయి పేరు మీదే వేసుకోవాలనుకుంటే వేసుకోండి, సామాను వద్దని చెప్తున్నారు. ఎందుకు ఆల్రెడీ ఉన్నాయి మళ్ళీ ఎందుకని ఇలా పోతా ఉందండి. అడిగారు కదా అందుకని చెప్తున్నాను. ఇప్పుడు మనం వీడియో చూద్దాము ఎలా అన్ని సేవింగ్స్ చేసుకోవచ్చని. మూడు పద్ధతులు ఉన్నాయండి సేవింగ్స్లో. నెంబర్ వన్ వచ్చేసి పెద్ద అమౌంట్ saving చేయటం. మంత్లీ శాలరీ రాగానే ఒక అమౌంట్ తీసి పెట్టేసి ఆ తర్వాత మిగిలిన దాంతో మనం ఖర్చులు పెట్టుకునేది ఒక సేవింగ్స్. బిజినెస్ చేసేవాళ్ళు ఎలా చేయాలంటే, రోజు మనకు ఒక ఇన్కమ్ వచ్చిందనుకోండి, ఫైవ్ థౌజండ్ వచ్చిందనుకోండి, ఫైవ్ థౌజండ్లో ఈ ఆ రోజుకు కావాల్సింది మనం బిజినెస్లో వేస్తాం కదా, అదేందో తీసి పెట్టేసి మిగిలింది ఎంత ఉందో త్రీ థౌజండ్ ఉందనుకోండి, అందులో టూ థౌజండ్ పక్కన పెట్టేసి, లేకపోతే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పక్కన పెట్టేసి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సేవింగ్స్లో వేసుకోవాలి. మిగిలిన థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రోజు తీసి పెడితే మీకే తెలుస్తుంది, ఒక పెద్ద అమౌంటే వచ్చిద్ది. అందులో మనం ఇంటి ఖర్చులు ఇంతంత తీసి పెట్టేసి మిగిలింది మళ్ళీ సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఉన్నాయి. లేకపోతే రెంట్ కట్టాలంటే రెంట్ కట్టుకోవచ్చు, అలానే చేసుకోవాలి. మంత్లీ శాలరీ తీసేవాళ్ళు ఫస్ట్ ఒక అమౌంట్ తీసి పెట్టేసి పదివేలు అంటే రెండు వేలు తీసి పెట్టాలంటే టెన్ థౌజండ్ టూ థౌజండ్ అంటే ట్వంటీ పర్సెంటేజ్ చొప్పున తీసి పెట్టి, ఎక్కువ శాలరీ ఉంటే ఎక్కువ పర్సంటేజ్ తీసి పెట్టండి, సరేనా? అదొక saving, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిగిలిన రెండు సేవింగ్స్ ఏందని చూద్దాం మనం. డైలీ సేవింగ్స్ ఒకటి, వీక్లీ సేవింగ్స్ ఒకటి, వీకెండ్ సేవింగ్స్ అని కూడా మీరు అనుకోవచ్చు. ఇది ఒక saving. ఇలా రెండు సేవింగ్స్ ఉన్నాయి. ఆడవాళ్ళు కనుక ఈ రెండు సేవింగ్స్ని ఫాలో చేసినట్లయితే సూపర్గా సేవింగ్స్ చేయొచ్చండి. మనం ఏమంటే ఇలా చేయడం వలన మనకి తెలియకుండా మంచిగా మనీ సేవ్ అవుతుంది. ఇది అలవాటు చేసుకున్నాం కాబట్టి ప్రతిరోజు వెయ్యాలని అనిపిస్తుంది. మన ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకుంటాం, విచ్చలవిడిగా ఖర్చు పెట్టాం అన్నమాట. లేదనుకోండి ఇలా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయకపోతే ఎవరైనా సరే ఏమి వాళ్ళ దగ్గర ఉండదు. సేవింగ్స్ చాలా ఇంపార్టెంట్, సరేనా? అది ఎలా సేవ్ చేయాలని చూద్దాం. డైలీ సేవింగ్స్ అండి. ఈరోజు వచ్చి నాకు అన్ని ఖర్చులు పోగా ఇంకా నేను బయటకు వెళ్ళే పని లేదు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను వీడియో తీసే టూ థర్టీకి తీస్తున్నా, అన్నీ అయిపోయింది. ఇంక ఈవినింగ్ ఏం కొనేది లేదు. నాకు వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ మిగిలిందండి. డైలీ సేవింగ్స్ వచ్చి నేను ఈ ఉండి పెట్టుకున్నా. ఇందులో చేంజ్ ఎక్కువ ఉందండి. ఏమంటే ఈ మధ్య ఇలా నోట్ల కంటే ten rupee coin, five rupee coin ఎక్కువ ఇస్తున్నారండి, దానివలన చేంజ్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు మీ ముందు ఈరోజు నేను ట్వంటీ ఫైవ్ రూపీస్ సేవ్ చేస్తున్నా, మిగిలింది ఇందులో వేస్తున్నా చూడండి. ఇలా మీరు ప్రతిరోజు ట్వంటీ ఫైవ్ వేయాలంటే లేదు, మీరు ఖర్చు పెట్టగా ఎంత మిగిలిద్దో అది అన్ని ఖర్చులు పోగా చూసుకొని ఇందులో వేసుకోండి. ఇది వచ్చి డైలీ సేవింగ్స్ చూడండి, పోగవుతుంది కదా. ఇది వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు కూడా వన్ మంత్కి సేవ్ అవ్వచ్చు. ఇంకా ఎక్కువ అవ్వచ్చు, కొంచెం తక్కువ కూడా అవ్వచ్చు. ఒక్కోసారి టెన్ రూపీస్ మిగిలిద్ది, ఒక్కోసారి ట్వంటీ థర్టీ అలా కూడా మిగిలిద్ది, సరేనా? నెక్స్ట్ది వచ్చేసి వీకెండ్ శాలరీ, సరేనా? అది ఎలా చేయాలంటే మీకు ఇష్టం ఉన్నట్లయితే నో స్పెండింగ్ డే ఒకరోజు ఫాలో చేయండి, సాటర్డే, అది వీకెండే కదా. ఫాలో చేశారంటే ఆ రోజు ఎంత ఖర్చు పెడతారో అది ఆ రోజు ఇంకా డైలీ సేవింగ్స్లోకి మీరు వెళ్ళకూడదు సాటర్డే, సరేనా? సాటర్డే సండే వచ్చి వీకెండ్ సేవింగ్స్గా వేసుకోండి, డైలీ సేవింగ్స్కి వెళ్ళొద్దు, సరేనా? ఫ్రై మండే టు ఫ్రైడే వరకు daily savings, Saturday Sunday వీకెండ్, సరేనా? ఇది వీకెండ్గా పెట్టుకోండి. పెట్టుకున్నారా? ఇప్పుడు ఎవ్రీ వీక్ ఫాలో చేయగలిగితే చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంట్లో కూరగాయలు ఉన్నాయి అనుకోండి, ఆ ఒక్కరోజు మనం అది సే అవి పెట్టి అడ్జస్ట్ చేసినట్లయితే తినకుండానా అని అనకండి. అదే ఉన్నాయా చూసుకోండి, ముందుగానే కొని పెట్టుకోండి. ఆ రోజుకి ఆ రోజు ఎలాంటి ఖర్చు పెట్టకూడదని డిసైడ్ అవ్వండి. ఆ రోజు ఎంత మిగిలింది అది ఇందులో వేసుకోండి. రెండు ఉండీలుగా పెట్టుకోండి, లేకపోతే రెండు పర్సులుగా పెట్టుకోండి. పర్సులో పర్సుగా పెట్టుకోవడం వలన డిసడ్వాంటేజ్ ఏమంటే మనం ఖర్చుకు లేదనుకోండి తీసి ఖర్చు పెట్టేస్తాం. అందుకని ఇదే ఉండి అనుకోండి, ఉండిలోంచి తీయలేం కదా. మేము వచ్చి ఇలాంటి ఉండీసే కొనుక్కున్నాము ఓపెన్, ఎందుకంటే అప్పుడప్పుడు ఉండి కొనాలంటే ఎందుకు అని చెప్పేసి ఇలా ఓపెన్ ఫుల్ అవగానే ఇందులోంచి తీసేస్తాం, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అలానే ఉంటుంది మా సేవింగ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఇలాంటిది కొనుక్కోండి. కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని కూడా తీసేసి ఇందులోంచి మనీని తీసి ఖర్చు పెట్టడానికి ఛాన్స్ ఉంది కదా, అందుకని చెప్తున్నా. ఇది మర్చిపోవాలి, ఇక్కడ ఓపెన్లో ఉందనేది విషయాన్ని మర్చిపోండి. మర్చిపోయి సేవింగ్స్ చేయండి, సరేనా? లేకపోతే ఓపెన్ లేనిది కొనుక్కోండి, ఫుల్ అవగానే పగల కొట్టండి, తీసుకోండి, మళ్ళీ వెయ్యండి, సరేనా? ఇప్పుడు నేను వచ్చి ఇందులో వీకెండ్ వేస్తానండి. వీకెండ్ది నో స్పెండింగ్ డేలో ఫిఫ్టీ రూపీస్ మిగిలితే ఇందులో వేస్తాను. తర్వాత సండే నాన్ వెజ్ కొంటాం కదా, ఆ నాన్ వెజ్లో ఎంత మిగిలిద్దో అది ఇందులోనే వేస్తాం. వన్ ఫిఫ్టీ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ కూడా మిగలొచ్చు. అంటే ఎవ్రీ వీక్ మనం ఒకేలాగా అమౌంట్ని ఖర్చు పెట్టాం కదా. ఒక్కోసారి చికెన్ తెచ్చుకున్నాం అనుకోండి, వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ forty రూపీసే మిగిలిపోయింది, వన్ ఫార్టీనే. మేము ఎలా చేస్తామంటే చెప్పాను కదా, కొంతమంది వచ్చి టూ థౌజండ్ ఇస్తారు మంత్లీ నాన్ వెజ్కి, కొంతమంది త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వాళ్ళు తినేదాన్ని బట్టి ఉంటుందండి కదా. మేము వచ్చి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ యూజ్ చేస్తాం అనమాట. అందులో ఒక వీక్ చికెన్ తెచ్చాను అనుకోండి హాఫ్ కేజీ, ఆ వీక్కి ఇంత అని తీసి పెట్టుకుంటే ఫోర్ సెవెంటీ అనుకోండి, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వన్ వీక్కి ఫోర్ సెవెంటీ అనుకోండి, అప్పుడు వన్ ఫిఫ్టీనే పోయింది అనుకోండి, మిగిలింది ఎంతో అంత అమౌంట్ ఇందులో వేస్తాను. దగ్గర దగ్గర రెండు వందలు మిగిలిద్దండి, అది ఇందులో వేస్తాం. అది వీకెండ్ది. నో స్పెండింగ్ డేకి ఒక fifty, two hundred and fifty rupees, సరేనా? ఎవ్రీ వీక్ ఇందులో పడతాయి. ఇంకొక రోజు వచ్చి మటన్ తీస్తాం. మటన్ తీసినప్పుడు పెద్దగా మీకు అమౌంట్ అనేది మిగలదు. ఫోర్ సెవెంటీనే కదా మంది, ఫోర్ సెవెంటీకి ఎంత వస్తుందో అంత తెచ్చుకుంటాం మటన్. ఎక్కడ తీసామంటే ఎక్కువ కాస్ట్, మెయిన్ రోడ్కి వెళ్ళి తీస్తే తక్కువ కాస్ట్, ఇలా డిఫర్ అవుతూ ఉంటుంది. కొంచెం సోమర్తనం పడకుండా వెళ్ళి తెచ్చుకుంటే మనం మిగిలిద్ది. అయితే మటన్ తీసినప్పుడు తక్కువ మిగిలిద్ది, అది ఇందులో వేస్తాం. తర్వాత ఫిష్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్, అప్పుడు ఫోర్ సెవెంటీలో వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు మిగిలిద్ది. అది ఇలా వీకెండ్, సరేనా? సాటర్డే సండేది ఇందులో వేస్తాం. ఇలా వేసినట్లయితే మనకు తెలియకుండానే దగ్గర దగ్గర అదొక సిక్స్ హండ్రెడ్, ఇందులో వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా పడచ్చండి ఇందులో. అప్పుడు చూడండి ఎంత అవుతుందో మీకు, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుందా? ఇలా మనం లేడీస్ జాగ్రత్తగా చూసి పెట్టుకున్నట్లయితే సేవ్ అవుతుంది, సరేనా అండి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే చేంజ్ని విడిగా వేసేవాళ్ళు కూడా ఉంటారు. ఫైవ్ రూపీ విడిగా, టెన్ రూపీ విడిగా. ఒక పాప అంటే ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నప్పటి నుంచి మరి ఇప్పుడే ఫిఫ్తో ఫోర్తో చదువుతుందండి. ఓన్లీ ఫైవ్ రూపీ కాయిన్సే దాచిపెట్టింది. మీకు తెలియజేయడం కోసం చెప్తున్నా, ఫైవ్ రూపీ కాయిన్స్ మాత్రమే దాచిపెట్టిందంటండి. ఇప్పుడు చూస్తే నిన్న న్యూస్లో చూపించారు, అసలు ఎన్ని కాయిన్స్ అంటే ఇంత పెద్ద దాంట్లో పోసి పెట్టిందండి ఒక బౌల్లో అన్ని కాయిన్స్. దాన్ని న్యూస్లో వేసి చూపిస్తున్నారు, చిన్నపిల్ల ఇంత సేవింగ్స్ చేస్తుందని. అప్పుడు తనకి పేరెంట్స్ ఇస్తేనే కదా, మనం ఎందుకు చేయలేము? చేయాలనుకుంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చేయొచ్చు. ఇలా కనుక మనం చేసినట్లయితే మనకు తెలియకుండానే వన్ ఇయర్కి ఒక మంచి అమౌంట్ మనకి సేవింగ్స్ అవుతుంది. కొంతమంది హస్బెండ్స్ వాళ్ళకి టైం లేకుండా ఇస్తూ ఉంటారు. వీక్లీ ట్వైస్ కూడా నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటారు. అప్పుడు ఇందమ్మా అని ఇస్తారు. అందులో అది మన జాగ్రత్త మనం చేసుకోవాలి కదండి, దాచిపెట్టుకోవచ్చు. అలానే కొంతమంది చూశానండి, ఎవ్రీడే హండ్రెడ్ రూపీస్ ఇస్తారు వెజిటేబుల్స్కి. అందులో హండ్రెడ్ రూపీస్ మనం ఖర్చు పెట్టాం. మనకు బుద్ధిశాలితనం ఉండాలి. ఉన్నట్లయితే చక్కగా హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టకుండా ఎంత కావాలో అంత ఖర్చు పెట్టుకొని మిగిలిన మనీని మనం సేవ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్లో నాకు ఈరోజు ట్వంటీ ఫైవ్ రూపీస్ మిగిలింది. అప్పుడు హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఎంత మిగిలింది? మిగిలింది కదా. రెండు కూరలు చేసినా కూడా మిగిలిన డబ్బులు మనం సేవ్ చేసుకోవచ్చు. అలా చేసుకోవాలండి. మిగిలిన అనవసరమైన ఖర్చులు మనం పెట్టకూడదు. ఏమంటే వన్ వీక్గా డ్రై కాఫ్ వస్తుందండి, మెడిసిన్స్ వేసుకున్నా కూడా తగ్గట్లా. అది కంటిన్యూస్గా రా ఒక టైంలోనే వస్తుంది, నైట్ టైంలో ఇలాంటి టైం అప్పుడు వస్తుందండి. మాట్లాడకుండా ఉంటే రావడంలో, మాట్లాడితే వస్తుంది. ఏమనుకోకండి, సారీ అండి. నేను ఏమో వేసి చూస్తున్నాను, తగ్గడం లేదు, అందుకే పెద్దగా కూడా మాట్లాడలేకపోతున్నా. ఇలా కనుక మీరు చేసుకున్నట్లయితే చక్కగా అమౌంట్ సేవ్ అయిద్దండి. చేసుకోండి. మా హస్బెండ్ ఇవ్వట్లా మేమేం చెయ్యం అనే వాళ్ళకి నేనేం చెప్పలేను. హస్బెండ్ ఇచ్చే వాళ్ళకి ఇలా సేవ్ చేసుకోండి. ఇప్పుడు రెండు ఉండీలు పెట్టుకోండి, రెండు ఫుల్ అయిన తర్వాత ఓపెన్ చేశారనుకోండి, మంచి అమౌంట్ వచ్చి దాంట్లో ఏదన్నా యూస్ఫుల్గా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, నేను పెడతానండి ఇంకా మీకు. ఈరోజు నాకు ఈ దగ్గు వలన సరిగ్గా ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అందుకని ఈ వీడియో నేను సెలెక్ట్ చేసుకున్నా, సరేనండి. ఇలా సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ అనేది తప్పకుండా చేయాలి, సరేనా. ఇప్పుడు చూపిస్తానండి నేను ఈ మంత్ నా ఖర్చులన్నీ పోగా ఎంత ఉందని మీకు చూపిస్తాను. ఈ పర్స్ పెట్టుకున్నానండి.
ఇంకా ఒకటో తారీఖు ఎన్ని రోజులు ఉంది? ఈరోజు వచ్చి ట్వంటీ సెవెంత్ కదా, మూడు రోజులు నాలుగు రోజులు అనుకోండి. Three hundred and seventy rupees ఉన్నాయండి. అంటే నాకు ట్వెల్వ్ థౌజండ్ ఇస్తారన్నాను కదా, అందులో కొంత నేను సేవింగ్స్ తీసేసి ఇంటి ఖర్చులన్నీ కొని అన్నీ పోగా ఎంత ఉంది. ఇప్పుడు ఏ మూడు నాలుగు రోజులు ఇదే నేను ఖర్చు పెట్టుకోవాలి. ఏం ఖర్చు ఉండదండి, పాల ప్యాకెట్కి ఉంటుంది ఒక ఎయిటీ రూపీస్ వేసుకోండి పాల ప్యాకెట్. ఇంకా కూరగాయలు నాలుగు రోజులు. ఇందులో వేరే సండే నాన్ వెజ్ తింటారు కదా, ఈ సండే మేము తినలేదండి, మ్యారేజ్కి వెళ్ళాము కదా. మా పాపకు వచ్చి ఈ వీక్ ఫుల్గా రిటైర్మెంట్ అంట వాళ్ళ ఆఫీస్లో, అందుకని వాళ్ళకి అక్కడే లంచ్ ఉంటుంది అనమాట. అందుకని నాన్ వెజ్ చెయ్యం ఈ వీక్. సండే చేస్తే చేయొచ్చు, లేకపోతే వద్దనింది అనుకోండి వదిలేస్తాను. నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించను, తిన్నండి. ఇంకా వాళ్ళ కోసమే, వాళ్ళే వద్దంటే ఇంకేం చేస్తాను. ఎందుకంటే రోజు నాన్ వెజ్జే వేస్తారు అక్కడ, బిర్యానీ అలానే వేస్తారు, బోర్ కొట్టింది కదండి ప్రతిరోజు తింటే, అందుకని సరిపోతుంది అమౌంట్. ఇంతే మిగిలిందండి. చాలా ఖర్చులు అనమాట. ఇలా ఫంక్షన్స్ వస్తూ ఉందా వాళ్ళకి వచ్చి మనం చదివింపులు అవి ఇవ్వాలి కదా, అందువలన బోల్డ్ ఖర్చులు ఈ మంత్ అంతా ఎక్కువ ఖర్చులండి. నిన్న సర్వణ స్టోర్కి వెళ్ళాము, లెజెండ్ సర్వణ, ఆ వీడియో పెడతా చూడండి. కొంచెమే తీసాము ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉందండి. స్కూల్ ఓపెన్ అవుతుంది కదా, అందరు కొనుక్కోవడానికి అక్కడ చీప్గా ఉంటాయి అని వస్తారండి. సమస్తం ఉంటాయి అక్కడ ఆ లెజెండ్ సర్వణాలో. స్కూల్ పిల్లలు వచ్చేసారు, మాకు తెలియదు. నిన్న సండే ఈవినింగ్ వెళ్ళాం, ఎందుకంటే మా పాప వాళ్ళ ఆఫీస్లో ఒకళ్ళు రిటైర్డ్ అవుతున్నారు, వాళ్ళకి వెండిలో గిఫ్ట్ కొనాలని చెప్పేసి వెళ్ళామండి. వాళ్ళు వచ్చి క్రిస్టియన్స్ అనమాట. వాళ్ళకి మనం ఎలా ఇవ్వాలి తెలియలే, ఏమి ఇవ్వాలి వెండిలో అనేసి. అందుకని క్యాండిల్ స్టాండ్ ఉంటుంది కదా, అది కొన్నామండి. రేట్ పెరిగిపోయింది కదా వెండి రేటు, అది కొనుక్కొని తీసుకొచ్చాం. అలానే పైకి వెళ్ళి చూస్తే అసలు ఎందుకు వెళ్ళామనిపించింది, అంత రష్గా ఉందండి. అది కొంచెం వీడియో తీసాం, డ్రెస్సులు అవన్నీ మిగిలినవి. అది సెకండ్ ఛానల్లో పెడతాను అనుకుంటా, అక్కడ చూడండి మీరు. మన సెకండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో పెట్టలా, హెల్త్ బాగోలేక పెడతాను, మంచి మంచి వీడియోస్ అందులో కూడా పెడతాను చూడండి. ఇదే ఈరోజు. ఇలా మీకు నచ్చినట్లయితే సేవింగ్స్ చేసుకోండి, జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టుకోండి. అలా జాగ్రత్త అంటే అవసరమైన మాత్రం ఖర్చు పెట్టుకొని మనం సేవ్ చేసినట్లయితే మంచిగా సేవింగ్స్ ఉంటాయి. ఈ సేవింగ్స్ వలన మన లైఫే మార్చేసేది. సేవింగ్స్ అనేది మన లైఫ్ స్టైల్నే మార్చేసిద్దండి. మనీ అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్. కూరగాయల రేట్లన్నీ పెరిగిపోయినాయి అని చెప్తున్నారు, ఏమి కొనడానికి లేవు కదా. అలాంటప్పుడు ధరలు పెరిగిందనుకోండి మన సేవింగ్స్ దెబ్బతింటుందండి కదా. ఇంతకుముందు ట్వెల్వ్ థౌజండ్లో బాగా సేవింగ్స్ చేసేదాన్ని, ఇప్పుడు చేయడం కష్టంగానే ఉంది. ఉన్నా కూడా ఎలాగోలా సేవింగ్స్ చేయాలని చేస్తున్నాము. మనం మంచిగా తినాలి, అదే టైం కొంత సేవింగ్స్ కూడా మనకు ఉండాలి. ప్రతి మనిషికి సేవింగ్స్ ఉండాలి. ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి జాపి అడగకూడదు, సరేనండి. ఎందుకంటే మనం మంచిగా కరెక్ట్గా పోతూ ఉంటే చేయాల్సిన అవసరం ఉండదు. లేదనుకోండి అన్నీ చీటి మాటికి వెళ్ళి ఒకరి దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సేవింగ్స్ ఎవరు మంచిగా చేస్తారు వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది. ఈరోజు ఇంతటితో వీడియో ముగిస్తున్నానండి. ఇలా మంచిగా ఉండీలు పెట్టుకోండి, ఏం పెద్ద రేట్లు ఏమి ఉండవు, తక్కువ రేట్లే పెట్టుకొని ఇలా డైలీ సేవింగ్స్ వేయండి, వీక్లీ వీకెండ్ సేవింగ్స్ వేయండి. మీకు ఏది నచ్చిందో ఆ సెలెక్ట్ చేసుకొని వేసుకోండి. మంచిగా తినండి, తినకుండా కాదు అంటే చెప్పాను కదా, ఎక్కువ కాస్ట్ ఉన్న దగ్గర వెళ్ళి కొనకుండా తక్కువ కాస్ట్ ఇచ్చే దగ్గర మనం చూసుకొని కొనుక్కున్నట్లయితే మనకి ఇక్కడ టూ ఫిఫ్టీ అంటే చేపలు వన్ కేజీ, మెయిన్ రోడ్కి వెళ్తే టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీకే దొరికింది. కొంచెం దూరమే వెళ్ళామనుకోండి చక్కగా తెచ్చుకోవచ్చు. అప్పుడు మనకు అంత అమౌంట్ మిగిలింది. అలా చెప్తున్నా నేను. అందుకని తక్కువ తక్కువ తీసుకొని ఎవరికి చాలదు కదండి. మేము వచ్చి నాన్ వెజ్ తక్కువ తింటాము, పెద్దగా లైక్ చేయము, అందువలన మాకు ప్రాబ్లం లేదు. చాలామంది నాన్ వెజ్ ప్రియులు ఉంటారు, బాగా తింటారు కదా, తినండి. అదే సమయం ఇలాంటి చోటకి వెళ్ళి తెచ్చుకొని మనీని సేవ్ చేసుకోండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. వస్తాయని మంచి వీడియోస్ నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కాఫ్ వస్తుంది, మాట్లాడలేకపోతున్నా, సరేనా అండి? సపోర్ట్ చేయండి ప్లీజ్, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.